విజయరామారావు లాంటి వాడిని పట్టుకొచ్చినట్టు పట్టుకొచ్చేవాడు ఆయన.
హ్మ్.
ఇది చంద్రబాబు స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్. దీంతో వచ్చినటువంటిది గంటాకి ఈ టైం కావడం వల్ల మైనస్ అయింది.
హ్మ్.
ఎందుకని చంద్రబాబు నాయుడు జిల్లా గ్రిప్ ఇవ్వడం, నియోజకవర్గం గ్రిప్కి వచ్చేటప్పటికి సమస్య అయింది.
హ్మ్.
ఈయనకి అందులో ఆ బయటికి వెళ్ళి లోపలికి రావడం వల్ల పార్టీ కేడర్లో ఒక క్లారిటీ లేదు.
హ్మ్.
ఈయనేంటి తెలుగుదేశం, మళ్ళీ ప్రజారాజ్యం, ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనమైంది కాబట్టి కాంగ్రెస్, మళ్ళీ తెలుగుదేశం, మళ్ళీ ఆ మధ్యన వైసీపీ వాళ్ళతోనూ సంప్రదించాడు, ఇటు పక్కన బీజేపీ వాళ్ళతోనూ సంప్రదించాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన రాజకీయ స్టాండర్డ్నెస్ కోసం ఎప్పటికప్పుడు ఎతుకుతూనే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
తప్పలా. ఎందుకు అయ్యన్న పాత్రులాగానో ఒక అచ్చెన్నాయుడు లాగానో ఓ స్ట్రాంగ్గా ఉండిపోలేకపోయాడు.
హ్మ్.
తను ఒక గ్రిప్ సాధించాలని కోరుకుంటున్నాడు. అది కుదరకపోవడం వలన అతనికి ఎదురవుతున్నటువంటి సమస్య ఇప్పుడు వచ్చినటువంటిది.
హ్మ్.
రాజీనామా చేసి అక్కడ ఒక గ్రిప్ సాధించాలని ఇన్నాళ్ళ తర్వాత అనుకున్నాడు.
హ్మ్.
అది కాస్త అప్పటి నుంచి ఆమోదించలే. ఇప్పుడు ఆమోదించేటప్పటికి ఉలిక్కిపడ్డం ఆయన వంతు అవుతుంది.
కానీ ఇంకో కోణంలో కూడా చూస్తే ఒక 2 నెలలు ఉంది మహా అయితే ఇంకా. ఈ 2 నెలల్లో ఆ రాజీనామా ఆమోదింపు చేయడం వల్ల వైసీపీకి ప్రయోజనం ఏంటి?
ఇప్పుడు మీకు సమైక్యాంధ్ర ఉద్యమం టైంలో దాదాపు 60 మందో 70 మందో రాజీనామాలు చేశారు.
హ్మ్.
ఉద్యమం చేస్తూనే ఉన్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
2004 2009 నుంచి.